హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక సంగతి చెప్తామని వీడియో తీస్తున్నాను. నిన్న వర్షానికి మా ఇంటికి అనుకోని అతిథి, మేము పిలవకపోయినా వద్దన్నా ఒక అతిథి వచ్చేసారండి. ఆ అతిథి ఎవరో మీకు ఇప్పుడు చూపించాలనుకుంటున్నాను. సరే, ఫస్ట్ చూసేయండి అతిథిని. రాత్రి 12 గంటలప్పుడు బయట రోలెక్స్ మరుగుతూ ఉంది. రోలెక్స్ అంటే ఎవరో తెలియదు కదా, రోలెక్స్ని కూడా చూపించేస్తాను పదండి. రోలీ, సింహ అంటే వాడు రోలెక్స్, వీడి పేరు సింబా. వీడు కూడా చిన్న పెతర కాదు, చాలా పెతర అంటే అండి. ఎంత పెతర అంటే మనల్ని వాడి యాక్టింగ్తోనే మోసగిచ్చేస్తాడు, అంత పెతర అనమాట. వీడు పండుకున్న స్టైల్ చూడండి, ఎంత స్టైల్గా పడుకున్నాడో. ఇదే ఫ్రెండ్స్ డిమో, సింబాకి అక్క. అదేంది సింబా పెద్దదిగా ఉంది, డిమో ఏమో చిన్నదిగా ఉంది అనుకుంటున్నారా? దీనికి పోలియో వచ్చిందంట ఫ్రెండ్స్, డాక్టర్లు చెప్పారు. ఇప్పుడు మందులు వాడుతున్నాం, బాగానే ఉంది. ఇప్పుడు బాగా నడుస్తుంది మందులు వాడిన తర్వాత. నడవడమే కాదు, కానీ చిన్నప్పటి నుంచి చాలా హుషారుగానే ఉంటుంది. అది మురిగిందంటే వీధి చివరి దాకా వినబడుతుంది, అంత వాయిస్ వాడిది. చూడండి, వాడిని వీడియో తీస్తున్నానని ముడుచుకునేస్తుంది. రోలీ అరవడం వల్ల బయటికి వెళ్ళి చూశాను, నాకైతే కనిపించలేదు. కానీ తర్వాత లైట్ వేసి చూస్తే వాడు చూసి మొరుగుతూనే ఉన్నాడు. చూడంగా నాకు కొంచెం భయం వేసింది. ఆ టైంలో 12 గంటలప్పుడు పామును చూస్తే భయపడక డ్యాన్స్ వస్తుందా ఏంటి అందుకనేసి మా ఆయన మంచి నిద్రలో ఉన్నాడు పాపం. ఆయన నిద్రలో ఉంటే ఉన్నాడు, ముందు పామును తరిమేయాలనేసి ముందైతే వచ్చాను. ఎందుకంటే వంటింట్లోకి వెళ్ళిపోవడానికి దారి ఉంటుంది, వంటింట్లోకి వెళ్ళింది అనుకో నిద్రలేసి మనం వంటింట్లోకి వెళ్ళాలి కాబట్టి ఆ భయానికి ఆయన లేపాను.
లేకుంటే అసలు లేపుండను. లేపాను, ఆయన లేచాడు. మా ఆయన చేసిన మంచి కామెడీ ఫన్ ఏంటంటే ఫ్రెండ్స్, ఒక సామెత ఉంది, కర్రెరగకూడదు పాము చావకూడదని. మా వారు రెండు సూపర్గా చేశాడు. ఎలాగంటే ముందు కర్రించేసాడు, తర్వాత పామును తరిమేశాడు. పామునైతే చంపలేదు, చంపాలని మాకు కూడా ఏం లేదు, తరిమేయాలని అనుకున్నాము అంతే. అదంటే ఎటువంటి విషపురుగు అయితే కాదు నాకు తెలిసినంత వరకు. దాన్ని వానపాము అంటారు, మా ఏరియాలో వానపాము అంటారు. మీరేమంటారో కమెంట్లో చెప్పండి. మేమైతే వానపాము, నీళ్ల పాము అంటాము, బురద పాము అని కూడా అంటారనుకుంటా. ఆ పాము అయితే వెళ్ళిపోయింది. ఆ పాము వెళ్ళిపోయినప్పటి నుంచి నన్ను మా ఆయన తిడుతూనే ఉన్నాడు. నీకు చెప్పాను గేటుకి గుడ్డ పెట్టు, గుడ్డ కాల్చు, పగుంటే పాములు రావు, నీ మా అసలు నా మాట నువ్వు వినవు, అంటే రెస్పెక్ట్ లేదు, భయం లేదు. ఒక 10 నిమిషాలు నాకు క్లాస్. ఆయన తిడతానే ఉన్నాడు. నా పాటికి నేను గేటుకి గుడ్లన్నీ చుట్టేశాను, ఒక క్లాత్ వెలిగించేసి పెట్టేశాను, కాటన్ క్లాత్ వెలిగించి పెట్టేసేసాను. ఆ పొగకి పాము చూసి నేను భయపడకుండా హాయిగా నిద్ర వచ్చేసేసి నిద్రపోయాను. పాపం ఎంతో గాఢంగా నిద్రలో ఉన్నాడు మా ఆయన. మా ఆయన నిద్ర లేపేశాను కదా, ఆయనకు నిద్ర రాలా. అంటే పామును కొట్టేశాడు. ఆ పాము కొంచెం దెబ్బ తగిలి బయటికి వెళ్ళిపోయింది. ఇంకా ఆయనకు అక్కడి నుంచి భయం ఎత్తుకుంది. చంపేస్తుంటే ఏమైంటుందో తెలియదు. అది తప్పించుకుని వెళ్ళిపోయినప్పటి నుంచి మా ఆయన నిద్రపోలేదంట, మేలుకొనే ఉన్నాడంట. మనకు తెలియదు, మనం నిద్రపోయామంతే. నిద్రలే చెప్తున్నాడు, నువ్వే హాయిగా నిద్రపోయావు, నాకైతే నిద్ర పట్టలేదు రాత్రి పాముని చూసేసి, నీకు ఎలా వస్తుంది అసలు నిద్ర, అది ఇది అని అడుగుతా అన్నాడు. మనం అన్నీ పట్టించుకోలేదు. మాకు రోజు మార్చి రోజు నీళ్ళు వస్తాయి కాబట్టి నీళ్ళు పట్టుకోవడం, ఇంకా పని ఉంటుంది కాబట్టి పని చేసుకుంటా అలాగా ఉండిపోయి నేనైతే మర్చిపోయా, రాత్రే మర్చిపోయా పాము వచ్చిన సంగతి రాత్రే మర్చిపోయాను. మా ఇంట్లో ఉండే కుక్కలు అయితే చాలా షార్ప్గా ఉంటాయి. 3 పెంచుతున్నాను నేను, 3 ఎక్సలెంట్గా ఉంటాయి. రోలీ, సింబా, డిమో, ఈ 3 మంచి కుక్కలండి, చాలా బాగా చూసుకుంటాయి. ఎలా అంతంటే మేము బయటికి వెళ్ళి వస్తే అవి ఎక్కడెక్కడ బురదలో తిరిగేసి వచ్చి ఆ బురద అయితే మాకు పూసేస్తాయి, అంత బాగా చూసుకుంటాయి. వాటికి రోజు మార్చి రోజు స్నానం చేపిస్తూ ఉంటాడు, మా ఆయనే చేపిస్తాడు. నాకు బద్ధకం కొంచెం, నేనైతే చేయించను, నేనే చేపిస్తాను. నేను ఎప్పుడో ఎప్పుడో చాలా తక్కువగా చేపిస్తాను. వాడి పర్యవేక్షణ మొత్తం మా వారే చూసుకుంటాడు. ఆ రోలీని తెచ్చింది ఈయనే, ఆ రోలీ బాగోకులు కానీ ఏమైనా ఈయనే చూసుకుంటాడు. హాస్పిటల్ తీసుకెళ్లాలన్నా అన్నీ ఈయనే చూసుకుంటాడు. కుక్కల్ని అంటే ఇష్టం అంతవరకే, వాటిని పోషించడం, వాటిని ఎలా చూసుకోవాలి ఎలా అన్నీ అంతా ఈయనే చూసుకుంటాడు. అది ఫ్రెండ్స్ సంగతి. ఈరోజైతే నేను ఇంతకు ముందే ఒక సినిమా చూశాను ఫోన్లో, నేను చూడలేదు, మా వారు చూపించారు. మీరు పిల్లలతో హ్యాపీగా మీరు చూడలేకపోయినా పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది ఈ సినిమా. మీకు కొంచెం ఏమైనా అనిపిస్తే, బోరుగా అట్లా అనిపిస్తే పిల్లలతో ఫ్యామిలీతో కూర్చొని చూడడానికి ఒక మంచి సినిమా అయితే నాకు భలే నచ్చింది, చాలా బాగా నచ్చింది. ఇప్పుడున్న సినిమాలు అయితే అందరితో కూర్చొని చూడడం కొంచెం కష్టంగా ఉంది. ఆ సినిమా అయితే పిల్లలు ఫ్యామిలీతో బాగా కూర్చొని చూడొచ్చు, ఎంజాయ్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది, ఎందుకంటే నేను కూడా ఒక చిన్న పిల్లనే కాబట్టి.
మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఆ లింక్ని ఇక్కడ పెడతాను, ఆ పేరుని, ఆ టైటిల్ని ఇక్కడ పెడతాను. మీరు కూడా ఒకసారి చూసి ఎలా ఉందో నాకు కమెంట్లో చెప్పండి తప్పకుండా. మీకు కూడా అలాగ అతిథులు వచ్చే అవకాశం ఉంటే దయచేసి మీరు కూడా అవి లోపలికి రాకుండా ఏదో ఒకటి బందోబస్తు చేసుకోండి ఫ్రెండ్స్. మాకు గేట్ ఉంది, గేట్కి కట్టున్నాడు, కానీ మేమే తీసేసాము దాన్ని. ఇప్పుడు కట్టే అవకాశం కూడా లేదు దానికి, కాబట్టి క్లాతులు చుట్టేసాము. మీరు కూడా గుడ్డలు చుట్టేసిండి, గుడ్డలో ఏదో ఒక రేకు ఏదైనా పెట్టేసుకోండి. చినుకులు పడితే తప్పకుండా వచ్చేస్తాయి అవి ఇంట్లోకి. మాకైతే రాలేదు, ఇప్పుడే రావడం, ఇంకొచ్చింది కాబట్టి ఇంకొస్తాయని మేము భయపడిపోతున్నాము. మీరు కూడా తప్పుగా అనుకోకండి, మీరు కూడా ఒక కాటన్ క్లాత్, ఒక కాటన్ గుడ్డ తీసుకొని కొంచెం వెలిగించి దాన్ని ఆర్పేసారనుకోండి, పొగ వస్తుంది. ఆ పొగ ఉంటే ఎటువంటి పాములు కానీ మన ఇంట్లోకి రావడానికి చాలా వరకు అవకాశాలు ఉండవు. దయచేసి ఇది ప్రయత్నించండి మీరు కూడా. నేనైతే అలా పొగబెట్టే హాయిగా బొబ్బనేసాను. మీరు కూడా అలాగే చేస్తారని కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ని మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా మరింతగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మన ఛానల్లో నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని మీ Simhapuri paapa, నెల్లూరు అమ్మాయి. బాయ్.